Hi, welcome to Padmavathi Collections. ఈరోజు నేను అన్ని నేను కట్టుకున్న జూట్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి జ్యూట్ శారీస్. ఇందులోనే డిఫరెంట్ డిజైన్స్ ప్లస్ మంగళగిరి పట్టు చూపిస్తానండి ఈ వీడియోలో. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి జూట్ అండి. మీకు జూట్ అని ఇట్లా నించునేటట్టు ఉండదు. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, అలా ఫాలింగ్ వస్తుంది. జూట్ జార్జెట్ అన్నట్టు, జూట్లో జార్జెట్ మిక్స్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి కింద కాంట్రాస్ట్ పిట్టెల్లాగా బార్డర్ వస్తుంది మీకు. పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ మీకు సేమ్ పళ్ళులానే బ్లౌజ్ వస్తుంది. ఇలా బ్లౌజ్ బూటీ వచ్చేసి ఇలా మీకు బర్డ్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీది, మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇది యాష్కి పింక్ వస్తుంది, సేమ్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ పింక్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి రస్ట్ కలర్, రస్ట్ కలర్కి నేవీ బ్లూ, నేవీ బ్లూ పళ్ళు, నేవీ బ్లూ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి రాణి పింక్, రాణి పింక్కి ప్యారెట్ గ్రీన్, పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం జామున్ బచ్చల పండు కలర్ అంటారు కదా, అట్లా ఆ కలర్కి మీకు పిస్తా green, green different green combination. ఇది వచ్చేసి బ్లూ, నేవీ బ్లూకి ఆరెంజ్ కాంబినేషన్. ఇది వచ్చేసి వాయిలెట్, వాయిలెట్కి ప్యారెట్ గ్రీన్. ఇందులోనే ఒక టూ డిజైన్స్ సెల్ఫ్ ఉన్నాయండి. ఇదేమో కాంట్రాస్ట్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మొత్తం సెల్ఫ్ బార్డర్ వస్తుంది, సేమ్ డిజైన్, కాకపోతే కొంతమంది కాంట్రాస్ట్ ఇష్టపడని వాళ్ళకి ఇలా సెల్ఫ్ వస్తుంది. పళ్ళు అనేది మీకు సేమ్ దీనిలాగానే ఆరెంజ్ పళ్ళు వస్తుంది. పళ్ళు చూపిస్తాను, సేమ్ ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి ఇది బూటీ బ్లౌజ్, ఇది బూటీ కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఇందులో ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయండి, ఇవి చూపిస్తాను టూ కలర్స్. ఇది ఒకటి యాష్, ఇంకొకటి పింక్. పింక్కు బ్లౌజ్ చూపిస్తాను, గ్రే, గ్రే పళ్ళు, grey blouse. Total two colours. దీని ప్రైస్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు. నెక్స్ట్ శారీస్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి సేమ్ క్లాత్లోనే ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఇలా బార్డర్స్ జింకలు వచ్చేసి మీకు పైన అంతా ఇట్లా బూటీ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది సేమ్ శారీ మొత్తం ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది ఇది, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, మీకు తక్కువ రేంజ్లో పార్టీ వేర్ లుక్ ఉంటాయండి. సేమ్ ఇలా వచ్చేసి మొత్తం ఈ జింకలు బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇది మీకు సేమ్ పళ్ళులానే బ్లౌజ్, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా అలాగే బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి మీకు హండ్రెడ్ పెరుగుతుందండి, సిక్స్టీన్ హండ్రెడ్ ఇది మీకు. నైన్టీన్ ఫిఫ్టీది, ఎయిటీన్ ఫిఫ్టీది సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు. బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు కాంట్రాస్ట్. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి.
ఇది వచ్చేసి యాష్, యాష్కు పింక్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి బ్లూ, వాయిలెట్కి ఆరెంజ్, రెడ్కు గ్రీన్. టోటల్ ఇందులో సెవెన్ కలర్స్ అండి. సెవెన్ నేను కట్టుకున్న కలర్ కూడా ఉంది, ఎయిట్ కలర్స్ టోటల్. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిటీన్ ఫిఫ్టీది సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి పట్టు అండి. మంగళగిరి పట్టుకి మీకు చెక్స్ ఇలా అన్ని ప్లెయిన్ వచ్చేసి బార్డర్స్ మారుతాయండి. బార్డర్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. అన్ని ఒకటే క్లాత్, ప్రైస్ ఒకటే, కాకపోతే బార్డర్స్ చేంజ్ అవుతుంది. ఇది ప్లెయిన్ వచ్చేసి చెక్స్ బార్డర్, గ్యాప్ బార్డర్ లాగా వచ్చి మధ్యలో చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ మీకు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ప్రతిదానికి అలాగే కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో డిజైన్స్ కలర్స్ చూపిస్తాను. ఇది తీసుకో. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ అండి. దీనికి బ్లూ పళ్ళు, బ్లూ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ సారీ ఇది వచ్చేసి కొంచెం బార్డర్ మారింది, మీకు కంచి బార్డర్ వస్తుంది. కంచి బార్డర్కి మీకు పళ్ళు లైన్స్, బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి దానికి హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి పింక్, పింక్కి మళ్ళీ బార్డర్ మారింది, ఇది కంచి బార్డర్. మీకు ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లూది సేమ్ శారీకి ఏదైతే బార్డర్ వస్తుందో హ్యాండ్స్కి అదే బార్డర్ వస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. ఈ గ్రీన్ కి మొత్తం పైతానీ బార్డర్ వచ్చింది చూడండి. బార్డర్ చాలా రిచ్ లుక్ ఉంది మీకు, చాలా బాగుంది. మీకు ప్లెయిన్ పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ సేమ్ బార్డర్ లాగా ఇది బ్లౌజ్. ప్రతి దానికి హ్యాండ్స్ కు కంచి బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ శారీ నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్ కి సేమ్ కంచి బార్డర్ వస్తుంది. కంచి బార్డర్ కి ఇది లైన్స్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ బ్లౌజ్. నెక్స్ట్ చూస్ నెక్స్ట్ వచ్చేసి యాష్. యాష్ కలర్ కి లైన్స్ బార్డర్ అండి. లైన్స్ బార్డర్ పింక్ బార్డర్ వచ్చేసి పింక్ పళ్ళు, ఇది బ్లౌజ్ పింక్. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాను కదండి, అందులో ఇది ఒక కలర్ ఆరెంజ్. ఆరెంజ్ కి వాయిలెట్ పళ్ళు, violet blouse. Next sarees next వచ్చేసి సేమ్ డిజైన్ లోనే బ్లాక్, బ్లాక్ కి గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది మీకు. ప్రతి శారీ అదే రేట్ ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి లైన్స్ బార్డరు, పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బ్లూ. పీకాక్ బ్లూకి పింక్, పింక్ పళ్ళు, ఇది బ్లౌజ్.
లాస్ట్ శారీ ఇది వచ్చేసి బ్లూ, బ్లూకి పింక్, పింక్ పళ్ళు, బ్లౌజ్. ఈరోజు నేను ప్రైస్ ఇది టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది, మీకు after discount two thousand five హండ్రెడ్కి వస్తుంది. ఇది మీకు ప్రతి శారీ అదే రేటు, బార్డర్స్ చేంజ్ అవుతాయి అంతే, ప్రతి శారీ అదే రేటు ఈ మంగళగిరి మొత్తం. ఈ రోజు నేను చూపించిన శారీస్ మంగళగిరి పట్టు, ఇప్పుడు నేను కట్టుకున్న జూట్లో వెరైటీస్ ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఈ రోజు చూపించిన శారీస్ ఏమన్నా నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది సపరేట్ ఉంటుంది. మీకు ఏదైనా శారీస్ కావాలంటే నాకు comment రూపంలో తెలియజేయండి. మీకు అన్ని శారీస్ ఉంటాయి మన దగ్గర. ఫైవ్ హండ్రెడ్ నుంచి మొదలైతే మీకు థర్టీ థౌసండ్ వరకు ఆల్ వెరైటీస్ ఉంటాయి. పెట్టుబడి శారీస్, ఫ్యాన్సీ, పట్టు అన్ని వెరైటీస్ ఉంటాయి. మీకు ఏదైనా శారీస్ పర్సనల్గా కావాలంటే కూడా comment రూపంలో తెలియజేస్తే నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఛానల్ని like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you.